కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డుల్లో ఒక చిన్న మార్పు చేసేట బాగుండేది. ఆంధ్రప్రదేశ్లో నవతరం మంత్రులు మాట్లాడే బూతులని వాళ్ళకు కూడా పద్మశ్రీ అవార్డు ఇచ్చి ఉంటే చాలా బాగుండేది. ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రం, తెలుగు రాష్ట్రంలో నవతర మంత్రులు ఇంత బ్రహ్మాండంగా ఉందనిపిస్తుంది సగర్వంగా చెప్పుకునేవాళ్ళు. ఎంత అన్యాయం ఇది! ఒక విధంగా చెప్పాలంటే రాజకీయ కల్చర్ చెడిపోతా ఉంది. రాజకీయాల్లో విమర్శలు వేరు, విభేదాలు వేరు. కానీ బస్ స్టాండ్లో కన్నా ఇంకా అధ్వానమైన భాషతో మాట్లాడతామంటే అది ఎవరికి ప్రతిష్ట? అది హెడ్ ఆఫ్ the department ప్రతిష్ట, ముఖ్యమంత్రికి అది వర్తిస్తుంది. ఆ వారిని దీన్ని ఎంకరేజ్ చేస్తే కలిసి అవుతుంది. ఎంకరేజ్ డిస్కరేజ్ చేయాలి, అంటే ఆపించాలి. రాజకీయాల్లో అనేటి హీన సంస్కృతి ఆపడానికి ముందర ముఖ్యమంత్రి ప్రయత్నిస్తే ఆ తర్వాత అందరూ కూడా ప్రయత్నించే అవకాశం ఉన్నాయి. లేకుండా పోతే ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్ర ప్రతిష్ట భారతదేశంలో అప్రతిష్ట పాలయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఆ అప్రతిష్ట మొత్తం మూట కట్టుకోవాల్సిన ప్రమాదం ముఖ్యమంత్రికి వస్తుందని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను.